నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదాలకు వందనాలు. అలాగే మా జాతికి పితామహుడైన ఆ విశ్వకర్మ భగవాని పాదాలకు వందనాలు. నిజానికి నాకంటూ ఏమీ తెలియదు, కానీ నాకు తెలియదు కనుకనే తెలియని విషయాన్ని తెలుపుతున్నాను. తల్లి కడుపు నుండి రాగానే అతి స్వల్ప కాలంలోనే ఏడుస్తాము. అదెందుకో తెలియదు. ఎందుకు ఏడుస్తున్నామో మనకే తెలియకపోయినా మనకు జన్మనిచ్చిన ఆ తల్లికి మన బాధ అర్థమైన ఆ తల్లి మనకు అది మన ఆకలి బాధ అని తెలుసుకుని ఇక తన రక్తాన్నే మనకు పాల రూపంలో ఇచ్చి ఆ బాధను తీర్చును. ఇక మనము ఆ ఏడుపు మానేస్తాము. అంటే మన బాధ మనకే తెలియకపోయినా సరే జగన్మాతకు సృష్టి రాశులు అనేవి సర్వము తెలుసును. ఈ విధంగా ఇక బడిలో గురువు అనేవాడు పిల్లలను తన్నేది ఎందుకంటే తెలియకనే, విద్యార్థులు పేలేది ఎందుకంటే తెలియకనే, భయపడేది ఎందుకంటే తెలియకనే, పంచాయతీలు పెట్టుకునేది ఎందుకంటే తెలియకనే, ఆర్సి గెలిచేది ఎందుకంటే తెలియకనే, నాకు పెద్దరికం ఉందని ఇతరుని కొట్టేది ఎందుకంటే తెలియకనే, పోలీసు అమాయకుల్ని హింసించేది తెలియకనే, ప్రజలు బిచ్చగాళ్ళుగా మారింది చట్టానికి తెలియకనే, లంచాలు తీసుకునేది తెలియకనే, ఒకరిని తిట్టేది తెలియకనే, చిన్నవాళ్ళని కొట్టేది తెలియకనే, ఆస్తులు కూడబెట్టేది తెలియకనే, మేడలు ఎన్నో కట్టేది తెలియకనే, పెద్దిరికం ఉందని మురిసేది తెలియకనే, ఎట్టి చాకిరి చేపించుకునేది తెలియకనే, విర్ర వీగేది తెలియకనే, జీవులను కోసేది తెలియకనే, జీవహింసలు చేసేది తెలియకనే, రాళ్లకు మొక్కేది తెలియకనే, రాళ్ల ముందు జీవులను బలిచ్చేది తెలియకనే, కానుకలు తీసుకునేది తెలియకనే, చెరసాలలో బంధించేది తెలియకనే, నేరాలు నేర్పేది చట్టానికి తెలియకనే, కుల గర్వంతో మురిసిపోయేది తెలియకనే, మతాలను నమ్మేది తెలియకనే, బేరాలు ఆడేది తెలియకనే, రాత్రింబవళ్ళు శ్రమించేది తెలియకనే, సోమరిగా బ్రతికేది తెలియకనే, బూటకాలు చెప్పేది తెలియకనే, ధనమంటూ దాచుకునేది తెలియకనే, దయ్యాలను నమ్మేది తెలియకనే, బొమ్మలను అమ్మని నమ్మించేది తెలియకనే, విగ్రహాలను తండ్రి స్థాయిలో ఆరాధించమని చెప్పేది తెలియకనే, కానుకలు తీసుకునేది తెలియకనే, హేళనలు చేసేది తెలియకనే, మోసాలు చేసేది తెలియకనే, మోసగాళ్లకు దండాలు పెట్టేది తెలియకనే, దానాలు చేసేది తెలియకనే, కాళ్ళు మొక్కించుకునేది తెలియకనే, ఘరానా చూపించేది తెలియకనే, నమ్మక ద్రోహాలు చేసేది తెలియకనే, ఓట్లు కొనుక్కునేది తెలియకనే, ప్లాస్టిక్ ఉత్పత్తి చేసేది తెలియకనే, వృద్ధాశ్రమాలు ఉత్పత్తి చేసేది తెలియకనే, భూములను అమ్మేది తెలియకనే, జీతాలు చేపించుకునేది తెలియకనే, నాది అని లాక్కునేది తెలియకనే, ఓడించి మురిసేది తెలియకనే, బీదలను దోసుకునేది తెలియకనే, రుచి అని బాగా తినేది తెలియకనే, నేరం అంటూ ప్రజలను తన్నేది తెలియకనే, మద్యమును తాగనివ్వకపోవడం తెలియకనే, బ్రాందీ షాపులు విపరీతంగా పెట్టడం తెలియకనే, వైద్యం కన్నా ఎక్కువ డబ్బు తీసుకోవటం తెలియకనే, కోర్టులు న్యాయస్థానాలు పెంచడం తెలియకనే, వివాహాలకు పేర్లు మాత్రమే తప్పనడం తెలియకనే, ప్రజలను జైళ్ళ పాలు చేసేది తెలియకనే, ఉరి శిక్షలు వేసేది తెలియకనే, ధనికులను పోషించేది తెలియకనే, తిట్టిన వారిని కొట్టడం తెలియకనే, నాలుగు బాటల మధ్య నిలబడి చూసేది నీ బాట ఏదో తెలియకనే, ఏదో తెలుసు అని మురిసే మానవుడికి ఏమీ తెలియకనే, ఇంతకు నేనేం చెప్తున్నానో నాకు తెలియకనే. పుట్టిననాడు ఆకలి తెలియకపోతేనే అమ్మ తీర్చింది కదా. కానీ ఇక పెరుగుతూ అలాగే జగన్మాతను నమ్మితే అన్నీ తెలియజేసును. కానీ నిజానికి ఆ జగన్మాతకే వ్యతిరేకంగా నడుచుకుంటున్నాం కనుక ఇలా అయిపోతున్నాము. ఇంతకు నేనేం చెప్పానో నాకు తెలియలే.